ఓం ధీర నా నా ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా దోం ధీర నా ధీర ధీర నా నా ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా.
ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం ప్రమోదం ప్రమోదం, ప్రతి సృష్టి చిత్రం ప్రమోదం. ప్రయాణం ప్రయాణం ప్రయాణం, విశ్వంతో మమేకం ప్రయాణం.
ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా ఓం ధీర నా ధీర ధీర నా నా.
మన చిరునవ్వులే పూలు, నిట్టూర్పులే తడి మేఘాలు, హృదయమే గగనం, రుధిరమే సంద్రం, ఆసే పచ్చదనం. మారే ఋతువుల వర్ణం, మన మనసుల భావోద్వేగం, సరిగా చూస్తే ప్రకృతి మొత్తం మనలో ప్రతిబింబం.
సేవకు మారుపేరు ఆర్యవైశ్యులని, సేవ అంటేనే గుర్తొచ్చేది ఆర్యవైశ్యులని మంత్రి టీజీ భరత్ వ్యాఖ్యానించారు. వరదల వల్ల నిరాశ్రయులైన కుటుంబాలకు Aryavysya Official and Professional Association ఆర్థిక సహాయం చేయడం ఆహ్వానించదగ్గ విషయమన్నారు. Aryavysya Officials and Professional Association Vijayawada M B V K భవన్లో నిర్వహించిన వరద బాధితులకు ఆర్థిక సహాయం పంపిణీ కార్యక్రమంలో మంత్రి టీజీ భరత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరదల వలన అనేక మంది ప్రజలు నిరాశ్రయులయ్యారని సీఎం చంద్రబాబు దగ్గరుండి సహాయక చర్యలు పర్యవేక్షించారన్నారు. వరద బాధితుల ప్రభుత్వం ఆదుకుందని, ప్రభుత్వం పిలుపు మేరకు వరదల వల్ల నిరాశ్రయులైన ఆరు వందల కుటుంబాలకు ఐదు వేల చొప్పున ముప్పై లక్షల రూపాయలు Aryavysya Officials and Professional Association ఆర్థిక సహాయం అందజేస్తోందన్నారు. వరద బాధితులను ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు దాతలు ముందుకు రావాలని కోరారు. అనంతరం అసోసియేషన్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అరవేటి నిర్మల, రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు మాట్లాడుతూ వరదల వల్ల సర్వం కోల్పోయిన ఆర్యవైశ్యులకు తమ వంతుగా మూడు లక్షల రూపాయలను విరాళంగా అందజేయడం జరిగిందన్నారు. ఆర్యవైశ్యులు సేవకు ప్రతిరూపాలని, సమాజ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు.
తో రన్ చేస్తారు. ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా చాలా సిస్టమాటిక్ గా, పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసే వైశ్య ఆర్గనైజేషన్స్ ఎన్నోటి ఉన్నాయి. దాంట్లో AVOPA will be standing number one నాకు తెలిసి, ఎందుకంటే వెరీ ప్రొఫెషనల్ అప్రోచ్ లో ఉంటారు. ఈ రోజు కూడా మీరు జనరల్ గా వాళ్ళు టైం చెప్తే టైంకి, నేను ఇంకా టైంకి ముందే ఉన్నా ఈ రోజు. జనరల్ గా టెన్ ఫిఫ్టీన్ అంటే టెన్ ఫిఫ్టీన్ కి ఎవరు వచ్చినా రాకపోయినా స్టార్ట్ చేసేస్తారు అనమాట program. That is the organization style, వాళ్ళ ఫంక్షనింగ్ అట్లా ఉంటుంది. బట్ ఈ రోజు నేను కొద్దిగా ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నా. బట్ వెరీ ఆర్గనైజ్డ్ గా, పర్ఫెక్ట్ గా ఇంటింటికి పోయి విచారించి ఎవరైతే ఫ్లడ్ ఈ ఫ్లడ్ విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి ఒక్కొక్కరికి ఐదు వేలు చొప్పున ఇవ్వడం అనేది అనేది ఒక ఆరు వందల ఇళ్ళకి పోయి, అంటే దానికన్నా ఎక్కువ పోయింటారు నాకు తెలిసి, కరెక్ట్ గా ఉండేవాళ్ళు, అర్హులు ఉండేవాళ్ళు అని చెప్పి ప్లాన్ చేసుకొని పోవడం. It is not just one day exercise అండి. దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అన్న మినిమం టైం స్పెండ్ చేసి ఉంటారు. So hats off to the whole team who have done this great job అండి. వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే అందరూ జనరల్ గా పెన్షన్ అంటే అందరు పొద్దున్నే ఫస్ట్ తారీఖున పెన్షన్ రావాలంటే మార్నింగ్ వెయిట్ చేస్తుంటారు బయట. ఈ రోజు ఐదు వేలు ఇస్తానన్న పెన్షన్ కన్నా ఎక్కువ ఉంది, అయినా కూడా టైంకి రాలేదు. I mean I'm surprise, ఎందుకంటే నాకు తెలిసి వాళ్ళకి వస్తుందని ఐడియా ఉంటుంది కాబట్టి టైం తీసుకుంటారు. బట్ ఎనీవే, ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా AVOPA ఆర్గనైజేషన్ కాదు, ఎనీ ఎనీ ఎందుకంటే నేను ఎప్పుడు అంటుంటాను, ఎనీ టైం క్రైసిస్ వచ్చినా ఏమొచ్చినా ముందుగా వచ్చేది ఎవరంటే మన ఆర్య వైశ్యులు. ఎనీ టైం, ఇదనే కాదండి, హిస్టరీ తీసుకోండి. ఈవెన్ టూ థౌజండ్ నైన్ కర్నూలులో ఫ్లడ్స్ అయినప్పుడు ఫస్ట్ ఏదైనా ఆర్గనైజేషన్ వచ్చిందంటే మన వైశ్య ఆర్గనైజేషన్స్ నే ముందుకు వచ్చి ఫుడ్ కానీ లేకపోతే సపోర్ట్ సిస్టమ్ కానీ ఏదైనా ముందుకు వచ్చేది ఫస్ట్ ఏదైనా ఉందంటే మనదే. అలాగే నేను ఎప్పుడు చెప్తుంటా, మనం కూడా పొలిటికల్ గా గ్రో కావాలా, అందరు కూడా మాక్సిమం ఎంత వీలైతే అంతమంది పాలిటిక్స్ లో వస్తే, ఎందుకంటే అల్టిమేట్ సర్వీస్ టు పబ్లిక్ చేయడం అంటే పాలిటిక్స్ లో వచ్చి పవర్ లో ఉంటేనే ఆ సర్వీస్ ఏమన్నా చేయాలా, మన ఐడియాస్ థాట్స్ ఏమన్నా ఉంటే దాంట్లోనే చేయగలుగుతాం. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే I'm there to support all the way. మా ఫాదర్ కూడా ఎప్పుడు ఉన్నారు, టీజీ వెంకటేష్ గారు ఎన్నో సపోర్ట్ సిస్టమ్ మన వైశ్య ఆర్గనైజేషన్స్ కి ఎల్లప్పుడూ నా సైడ్ నుంచి సపోర్ట్ ఉంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you once again. జై హింద్.
నా పేరు ఆర్వైటి నిర్మల అండి, AVOPA మహిళా విభాగ్ స్టేట్ చైర్మన్ని. ఈరోజు ముఖ్య ఉద్దేశము విజయవాడ వరద బాధితుల ఆర్య వైశ్యుల్ని గుర్తించి వారికి ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేలు ఐదు వేల రూపాయలు చొప్పున మేము ఇవ్వడం జరుగుతున్నది ఈరోజు. దీనికి చీఫ్ గెస్ట్గా మనకు టీజీ భరత్ గారు వచ్చారు. అలాగే మనకు ముఖ్య అతిథులు చాలామంది వచ్చారండి. ఈ శుభ సందర్భంలో మనమందరం కూడా ఆర్యవైశ్యులకు తోడ్పాటు చేస్తున్న ప్రతి ఒక్క దాతకు కూడా సభాముఖంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఇలాగా విపత్తు రాకూడదండి, దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో కూడా ఇలాంటి విపత్తు రాకూడదు. దీనివల్ల చాలా కుటుంబాలు చిన్న భిన్నమైపోయి చాలా ఆర్థికంగా కాదు, చాలా మూగజీవులు కూడా, మామూలు మనుషులు కూడా చాలామంది ఈ వరదలో కొట్టుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ దీన్ని పురస్కరించుకొని మేమందరము ఏదో ఒకటి చేయాలి ఆర్యవైశ్యులకి, వాళ్ళకి చిన్న భరోసా, మేమున్నాము అన్న ఒక భరోసా ఇవ్వడానికే ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమానికి మా AVOPA మహిళా విభాగ AVOPA సభ్యులు స్టేట్ లెవెల్లో ప్రతి ఒక్కరూ స్పందించారండి. వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేసి మేమందరం మీకు సపోర్ట్ చేస్తాం, ఈ కార్యక్రమం చేయండి అన్నారు. ఈ కార్యక్రమం అందుకనే తలపెట్టి ఈరోజు చేయడం జరుగుతుందండి. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
ఎన్ని చెక్ ఎంతమందికి ఎన్ని వేల రూపాయలు ఇచ్చారు?
ఆరు వందల ఈరోజు ఆరు వందల కుటుంబాలకి, ఆరు వందల మంది వరద బాధిత ఆర్యవైశ్య కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుందండి. చెక్కు రూపంగా మొత్తము ముప్పై లక్షలు ఈరోజు ఇష్యూ చేయడం జరుగుతున్నదండి. Thank you. ఇప్పుడు.
రాంబాబు రాంబాబు గారు అంటారు.
విలయతాండవం చేసింది ఎవరు చేయగలిగింది ఏం లేదు, ఎవరి చేతుల్లో లేనిది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, చీఫ్ మినిస్టర్ కానీ చాలా కేర్ తీసుకొని వాళ్ళందరూ బాగోగులు చూస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎంత చేసినా వాళ్ళకి తీరని లోటేది. కానీ ఏంటంటే కొంతవరకు ఏది ఉడతాభక్తిగా రాముల వారు కనుక సేతు కట్టినప్పుడు ఉడత ఎట్లా ఇసుక చల్లిందో అట్లా మేము కూడా ఒక ఆరు వందల కుటుంబాలు లేని కుటుంబాలని సెలెక్ట్ చేసి మినిస్టర్ గారు చెప్పినట్టుగా పదిహేను రోజుల పాటు ఎక్సర్సైజ్ చేసి మేమే పర్సనల్గా వెళ్ళి వాళ్ళందరికీ టోకెన్స్ ఇచ్చి కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇస్తే కొంతైనా చేదోడువాదుగా ఉంటుందనేది ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. AVOPA ఇది ఒకటే కాదండి, AVOPA అంటే Aryavysya officials and professionals association ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. మొన్న ఆగస్టు ఇరవై ఐదున పేద విద్యార్థులకి రాష్ట్రం నలుమూల నుంచి నలభై లక్షల ముప్పై రెండు వేల రూపాయలు పంచాం. ఇవాళ ముప్పై లక్షల రూపాయలు నెరవేరకుండానే. తర్వాత పోయిన సంవత్సరం ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సాయం పంపిణీ చేశాం. ఇదే కాకుండా మరి మెరిట్ అవార్డ్స్ అంటే పూర్ స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేయడానికి, ఇన్స్పిరేషన్ ఇన్స్పైర్ అవ్వటానికి ఒక అరవై మందికి రాజమండ్రిలో మెరిట్ అవార్డ్స్ ఇచ్చామన్నమాట. అట్లా మాది అంటే మాకు పార్టీలతో సంబంధం లేదండి, సమాజ సేవే మాకు పార్టీ, సమాజ సేవే మాకు ముఖ్య ఉద్దేశం. వీలైనంత వరకు సొంత లాభం కొంతమందికి పొరుగువాడికి తోడిపోయిన గురజాడ వారి సూక్తికి అనుసారంగా మేము ఇచ్చేస్తూ ఉండే. అది అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అంటే చార్టర్డ్ అకౌంటెంట్స్, లాయర్స్, డాక్టర్స్ వీళ్ళంతా ఎక్కువగా ఉంటారు. అంటే elite class of the society అనమాట. అందువల్ల ఏంటంటే ఒక